Welcome to S V N news. నా పేరు వనజ. ఉదయం ఆరు గంటలకు industrial estate three star walkers club వారితో విశాఖ నార్త్ నియోజక నియోజకవర్గం భారత్ పార్టీ అభ్యర్థి శ్రీ జేడీ లక్ష్మీ నారాయణ గారు.
సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎందుకంటే సాధారణంగా వారు చెప్పారు భగవద్గీత, రామాయణము, భారతము అన్నీ కూడా మేము డిస్కస్ చేస్తాం. కానీ ఈ వాకర్స్ క్లబ్కు చూస్తే గవర్నర్ గారు అర్జునుడు, ప్రెసిడెంట్ రాంబాబు. కాబట్టి రామాయణం, భారతం రెండు కలిస్తే ఎలా ఉంటుందో అది ఈ క్లబ్లో చూసే అవకాశం నాకు కలిగింది. ముఖ్యంగా మొన్న అర్జునుడు గారు వచ్చినప్పుడు మన క్లబ్ గురించి, ఆ టైమింగ్స్ గురించి కూడా వివరించారు. ఆరున్నర కాదు, ఆరు ఇరవై ఐదు. కాబట్టి ఆ విధంగా పర్ఫెక్ట్ టైమింగ్లో మీరు మెయింటైన్ చేస్తున్నారు గత అనేక సంవత్సరాల నుంచి అది తెలి- తెలుస్తుంది.
ట్వంటీ ఇయర్స్ పైన.
సో మిమ్మల్ని అందరినీ, మిగతా వారిని కూడా, సత్యనారాయణ గారు కావచ్చు, మణిభూషణ్ గారు కావచ్చు, ఇమాన్యుయల్ గారు కావచ్చు, బెహ్రా గారు కావచ్చు, బలరాం గారు, వీరందరినీ కూడా కలిసే అవకాశం నాకు ఈరోజు కల్పించారు. ముఖ్యంగా నేను తెలియజేయడం ఏంటంటే, ఈరోజు విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఆ తర్వాత మా పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఒక సొంత పార్టీని స్థాపించి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మా పార్టీకి టార్చ్ లైట్ గుర్తించారు, టార్చ్ లైట్ సింబల్.
పైకి పైకి వెళ్ళండి, పైకి వెళ్ళి చూపించండి,
సో సాధారణంగా వెలుతురు చూపించేది, దారి చూపించేది, చీకటిని పారద్రోలేది Torch light.
చూపించండి.
So torch light symbol మాకు ఇవ్వడం జరిగింది. సాధారణంగా నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, మనం పార్టీల వారీగా విడిపోయి ఉంటాం. ఈ పార్టీకి ఓటు చేస్తాం, ఈ పార్టీకి ఓటు చేస్తాం. కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఆ పార్టీ అభ్యర్థులు ఎవరో చూడండి అన్నది మిమ్మల్ని అందరినీ మనం చేస్తాం. ఎందుకంటే వ్యక్తులను చూసి ఓటు వేయడం చాలా ముఖ్యం. ఈ వ్యక్తి ఏం చేయగలడు మనకు, ఈ వ్యక్తి మన గలం వినిపించగలడా, లేకుంటే పార్టీ వారు శాసిస్తే అది మాత్రమే మాట్లాడగలడా అన్నది మీరు ఆలోచించండి. ఎందుకంటే రాష్ట్రం గత పది సంవత్సరాలుగా వెనకబడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రత్యేక హోదా సాధించుకోలేకపోయాం. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అయినా మీరు మాట్లాడండి, ధైర్యంగా నేను మాట్లాడగలను. ఎందుకంటే ఈ ప్రత్యేక హోదా సాధన కోసం మేము ఆ సమితి పెట్టి దాని ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. మొన్న ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన అందరూ వెళ్ళి మనం ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళదాం, ఆల్ పార్టీ మీటింగ్ అంటే మమ్మల్ని అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి.
అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే మీకు ప్రత్యేక హోదా రాకపోవడం వల్ల ఈ రాష్ట్రం చాలా కోల్పోయింది. మన పిల్లలందరూ హైదరాబాద్కో బెంగళూరుకో లేకుంటే వేరే ప్రాంతాలకో వెళ్ళిపోతున్నారు మన పిల్లలు. దానికి తోడు ఈ రాష్ట్రం ఒక డ్రగ్స్ అడ్డాగా మారింది. ముఖ్యంగా మన విశాఖపట్నం డ్రగ్ మాఫియా ఎప్పుడూ కూడా ఏ ప్రాంతం అయితే బాగుంటుందో, ఏ ప్రాంతం అయితే యువతరం బాగుంటుందో ఆ ప్రాంతాన్ని ఎఫెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. మొన్నటికి మొన్న మన విశాఖపట్నం పోర్ట్లో ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్లో ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ అక్కడి నుంచి దేశం బ్రెజిల్ నుంచి వచ్చింది. ఇరవై ఐదు వేల కిలోలు, ఇరవై ఐదు టన్నులు వచ్చింది మన దగ్గర. ఇంతకుముందు అరవై మూడు కంటైనర్లు వచ్చాయంట అదే కంపెనీకి. ఈసారి పట్టుబడింది, పట్టుబడింది ఎంత అన్నది కూడా ఆలోచించాలి. మరి ఇంత డ్రగ్స్ ఇక్కడికి వస్తున్నప్పుడు ఏమవుతుంది? ఎందుకంటే నేను ఇంటింటికి తిరుగుతున్నప్పుడు అనేక మంది తల్లులు వాళ్ళు వ్యక్తం చేసిన భావన ఏంటంటే, మా పిల్లవాళ్ళు గంజాయికి డ్రగ్స్కి బానిసలైపోతున్నారు, మా మాటలు వినట్లేదు, మా దగ్గర నుంచి డబ్బులు అడుగుతున్నారు. ఈ విధమైన పరిస్థితుల్లో ఈ యువతరాన్ని మనం గనక రక్షించుకోకపోతే మనం కూడా ఇళ్లలో ఉండలేం.
డబ్బులు ఇవ్వకపోతే
ఎందుకంటే వ్యసనానికి ఆధీనుడైన ఒక వ్యక్తి దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతాడు. వాళ్ళ ఇంట్లో దొరకకుంటే మన పక్కింట్లోకి దొరుకుతారు. సో అటువంటి పరిస్థితుల్లో మన విశాఖపట్నం మరి దీన్ని ఆపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని నేను తెలియజేస్తున్నా. ఆపే సామర్థ్యం, దాన్ని ఎలా అటాక్ చేయాలి, దాన్ని ఎలా ఆపాలన్నది నాకు తెలుసు. ఎందుకంటే బొంబాయిలో, థానేలో పనిచేశాను. ఆ డ్రగ్స్ని ఏ విధంగా పట్టుకోవాలి. ఆ తర్వాత నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యను కూడా మనం పూర్తి చేయకుంటే ఒక నిరుద్యోగి డ్రగ్ అడిక్ట్ అయ్యాడంటే ఏమవుతుందో అన్నది మీ అందరికీ తెలుసు. సో ఈ పరిస్థితులలో మనం రాష్ట్రానికి ఏదైనా చేయాలన్న కాన్సెప్ట్లో గత ఎన్నికల్లో నేను ఎంపీగా పోటీ చేసినా కూడా రాష్ట్ర అసెంబ్లీలో మనలాంటి ఇండిపెండెంట్ గొంతు వినిపించడం అవసరమని నాకు అనిపించింది. అందుకని అసెంబ్లీకి పోటీ చేస్తాను అసెంబ్లీకి పోటీ చేస్తాను. ఎందుకంటే అసెంబ్లీలో ఈ విషయాలన్నీ అడగాలి. ప్రత్యేక హోదా ఏమైంది, విభజన హామీలు ఏమయ్యాయి, మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తుంటే మరి ఎవరు మాట్లాడట్లేదు వీళ్ళు. ఆ తర్వాత వచ్చేసి మన వైజాగ్ రైల్వే జోన్ని అడ్డగోలుగా విభజించారు. ఇంతవరకు దేశంలో ఇటువంటి రైల్వే జోన్ విభజన ఎక్కడా జరగలేదు. అది కేవలం విశాఖపట్నంలో జరిగింది. మరి ఏం చేస్తున్నారు ఈ ప్రజాప్రతినిధులంతా? మనం అడగలేము, ఎందుకంటే మన గొంతులు సరిపోవు. అందువల్ల మీ అందరి గొంతులకు నేను గొంతుకు అవుతానని చెప్పేసి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రశ్నించగలను, విషయంలో పరిజ్ఞానం ఉంది నాకు. ఈ పరిజ్ఞానం లేకపోవడం వల్ల అసెంబ్లీలో కేవలం బూతులు తిట్టుకోవడంతోనే సరిపోతుంది. మన అసెంబ్లీని ఎంత అధపాతాళానికి తొక్కారంటే వీరందరూ కూడా, మనం అందరం కూడా నవ్వుల పాలవుతున్నాం. వీళ్ళ మీ ఎమ్మెల్యేలను అడుగుతున్నారా? మరి వాళ్ళను ఫైనల్గా పంపిస్తుంది ఎవరు? మనలాంటి వాళ్ళు. కాబట్టి ఎన్నికల్లో ఓటు వేయడం అన్నది చాలా ముఖ్యమైన అంశం. సాధారణంగా చూస్తే చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఓటు వేయట్లే. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ప్రభావితం చేయగలుగుతున్నారు మిగతా వాళ్ళు. డబ్బు రూపంలోనో మద్య రూపంలోనో ఏదో కబుర్లు చెప్పు.